శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు నవంబర్ మాసంలో తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, వారికి ఉండే లాభాలేమిటి, నష్టాలేమిటి అనే విషయాన్ని తెలియజేస్తున్నానండి. ఈ తులారాశి వారు ఎవరైతే ఉంటారో చిత్తా 2 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 3 పాదాలు కలుపుకుంటే వీరికి తులారాశిలోకి వస్తారు. ఇకపోతే ఈ యొక్క మాసములో గ్రహ సంచారం వల్ల మనకు ఉండే 9 గ్రహాలు, ఈ 9 గ్రహాలు ఈ మాసంలో వీరికి ఏ విధమైన ఫలితాలు ఇవ్వబోతున్నాయి అనే విషయాన్ని చెప్తున్నానండి. రవి భగవానుడు 1వ స్థానంలో ఉన్నాడు. దానివల్ల ఏమి లాభం లేదు. అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మానసికమైన ప్రశాంతత ఉండదు. కుజుడు కూడా 1వ స్థానంలోనే ఉన్నాడు. దీనివల్ల కూడా కొంచెం గొడవలు, మీరు అనుకున్న విధంగా పనులు కాకపోవడం జరుగుతూ ఉంటుంది. బుధుడు 1వ స్థానంలో ఉన్నాడు. 3 గ్రహాలు మనకు 1వ స్థానంలో ఉన్నాయి. వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటాయి, కానీ కొంచెం సమస్యాత్మకంగా ఉంటుంది. వీటన్నిటినీ ఓవర్కమ్ చేసేందుకు మాత్రం గురువు 9వ ఇంట ఉన్నాడు, భాగ్యాధిపతి అయి ఉన్నాడండి. దీనివల్ల మీకు బ్రహ్మాండమైన లాభం. ఈ ఆరోగ్య సమస్యలు రవి వల్ల వచ్చినప్పటికీ, కుజుని వల్ల కొద్ది ఇబ్బంది కలిగినప్పటికీ దాన్ని ఓవర్కమ్ చేస్తాడు గురువు. 9వ స్థానంలో గురువు ఉన్నప్పుడు మీకు అనుకూలమైన వ్యాపార అభివృద్ధి. ముఖ్యంగా చెప్తున్నానండి, వివాహం గురించి ఎవరైతే చూస్తున్న యువతి యువకులు ఉంటారో వారికి బ్రహ్మాండమైన వివాహ సంబంధాలు వస్తాయి, అనుకూలంగా ఉంటాయి, అవి కుదురుతాయి. మీరు ప్రయత్నం చేయండి. ప్రయత్నించని వాడికి భగవంతుడు కూడా సహకారం చేయడు. వివాహాలు అనేటివి స్వర్గంలో నిర్ణయించబడతాయని పెద్దలు చెప్తారు. దాని అనుకూలంగా మీరు ఇప్పటి వరకు చూసిన సంబంధాలన్నీ ఎలా ఉన్నాయో ఏమిటో నాకు తెలియదు, కానీ మీరు ఈసారికి వెళ్ళే సంబంధాలను మాత్రం మనస్ఫూర్తిగా చూడండి. ఏదైనా చిన్న చిన్న విషయాలు పట్టించుకోకండి. జీవితం అనేది చిన్న విషయాలతో జరిగేది కాదు. ఓ లక్ష 2 లక్షలతో తేడాతో సంబంధాలు పొడగొట్టుకోకూడదు. మీకు ఇంటికి వచ్చే అమ్మాయి శ్రీ మహాలక్ష్మిని భావించండి. మీ ఇంటికి వచ్చే అబ్బాయి శ్రీ మహావిష్ణువుగా భావిస్తే మీకు అద్భుతంగా వివాహాలు ఖచ్చితంగా జరుగుతాయి. ఇకపోతే విదేశాలకు వెళ్ళాలనుకున్న వారు వారికి అనుకూలమైన సమయం అని చెప్పవచ్చును ఈ తులారాశి వారు ఎవరికైతే ఉన్నారో. ఏదేమైనప్పటికీ తులారాశి వారికి ఇది ఒక మంచి అవకాశము. ఎందుకనంటే మీకు గురుబలము బ్రహ్మాండంగా ఉంది. ఇకపోతే శుక్రుడు 12ంట ఉన్నాడు. 12ంట శుక్రుడు ఉన్నప్పుడు మనకు విందులు, వినోదాలు, దాంతోపాటు మీరు ఏదైనా తీర్థయాత్రలు లేదా ఏదైనా ఎక్స్కర్షన్ లాంటివి వెళ్ళడానికి అవకాశం ఉంది.
ఇకపోతే శని ఆరో ఇంట ఉన్నాడు. తులారాశికి ప్రత్యేకంగా చెప్పాలంటే ఇది ఒక యోగం అని చెప్పాలి, ఒక గజకేసరి యోగం లాంటిది ఇది. ఎందుకనంటే రెండు ముఖ్యమైన గ్రహాలు, ఒకటి శని ఆరో ఇంట ఉన్నాడు, 3, 6, 11 స్థానాలలో శని భగవాన్ ఎప్పుడైతే ఉంటాడో మనకు ఆర్థికంగా వెసులుబాటు ఏదైనా జరుగుతుంది. శని ఆరో ఇంట ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? మీకు కోర్టులో ఉన్న ఏదైనా వాద్యం కానీ లేదా ఏదైనా తగాదాలు కానీ ఏదైనా స్థలాల యొక్క తగాదాలు కానీ ఉన్నప్పుడు మీకు అవి సమసిపోతాయి. ఇకపోతే మళ్ళీ చెప్తున్నాను, ఈ శని ఆరో ఇంట ఉన్నప్పుడు శత్రువుల నుంచి వచ్చే బాధలు ఏమైనా ఉంటే, అంటే పోటీతత్వంగా వ్యాపారాలు చేసేవారికి ఈ వ్యాపార రంగం సరిగా లేదని మీరు ఇప్పటి వరకు భావిస్తే ఇప్పుడు మాత్రం దాన్ని పోటీ ఎదుర్కొని వానికి ఎదురుగా భిన్నంగా వారి ఎదుర్కొనే శక్తి మీకు లభిస్తుంది, ఆ శని వల్ల మీకు వస్తుంది. ఇక ఆర్థికంగా వెసులుబాటు కూడా గురువు ఇస్తున్నాడు, ఇటు శని భగవానుడు ఇస్తున్నాడు. కాబట్టి మీకు ఏ విధమైన ఆర్థిక ఇబ్బందులు అసలే ఉండవు. విదేశాలకు గురువు వల్ల కూడా 9వ ఇంట గురువు ఉన్నప్పుడు విదేశాలకు వెళ్తారు. 6వ ఇంట శని ఉన్నప్పుడు కూడా విదేశాలకు వెళ్ళే వారికి చాలా ఈజీగా వీసాలు కానీ పాస్పోర్ట్లు కానీ ఏదైనా కానీ వస్తుంది. ఇకపోతే రాహు 5వ ఇంట ఉన్నాడు. రాహు 5వ ఇంట ఉన్నప్పుడు మీ ఇంట్లో ఉండబడే పుత్రులు కానీ పుత్రికల వల్ల కొద్దిగా చిన్న చిన్న మనస్పర్ధాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాటి తగు జాగ్రత్తలు ఉండవలసిందిగా తెలియజేస్తున్నాను. ఇకపోతే కేతువు 11ంట ఉన్నాడు. 3, 6, 11 స్థానాలలో రాహు కానీ కేతువు కానీ శని కానీ ఉన్నాడు అనుకోండి, మీకు చాలా లాభంగా ఉంటుంది. ఆర్థికంగా వెసులుబాటుతో పాటు మానసికమైన ప్రశాంతత, దైవభక్తి, ఇతరుల పట్ల ప్రేమ అభిమానాలు, నూతనంగా వస్త్రాలు, బంగారు ఆభరణాలు ఇవన్నీ కూడా మీకు సమకూరే అవకాశం ఎక్కువగా ఉంది. తులారాశి వారికి మహర్జాతకులుగా అని చెప్పవచ్చును. ఏది ఏమైనప్పటికీ ఈ మాసములో తులారాశి వారికి వారు పట్టిందల్లా బంగారం అని చెప్పవచ్చును. జాతకంలో ఏమైనా దోషాలు ఉంటే మాత్రం ఏమీ చేయలేము, కానీ గోచార రీత్యా మాత్రం మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. చాలామంది నన్ను అడుగుతున్నారు, గురుగారు మీరు చెప్పినవి ఫలితాలన్నీ కూడా ఒక్కొక్కసారి మాకు కలవట్లేవు, ఎందుకు కలవట్లేదు, దేనికి కలవట్లేదు అని అడుగుతున్నారు. బాబు ఒకటే విషయం గుర్తుపెట్టుకోండి, మీరు ఏమైనా అనుకోండి, జాతకంలో కనుక దోషాలు కనుక ఉంటే ఈ గోచారం అనేది సరిగా పనిచేయదు. జాతకంలో రకరకాల దోషాలు ఉంటాయి. కొంతమందికి ఆర్థికంగా దోషాలు ఉంటాయి, ఎంత సంపాదించినా కానీ నిలబడవు. వాటన్నిటికీ మార్గం ఉంది. ఒక్కసారి మీరు ఏమీ అనుకోవద్దు, నాకు ఫీజు కూడా చెల్లించవలసిన అవసరం లేదు. మీరు ఒకసారి జాతకాలను పంపించండి, దాంట్లో ఏమన్నా లోపాలుంటే తెలియజేస్తాను. మీకు అవసరమైతేనే జాతక పరిశీలన చేస్తాను, లేకపోయేది ఉంటే అనవసరంగా జాతకాన్ని చూడవలసిన అవసరం లేదు. ఇకపోతే మనం స్థలాలు కొనాలని అనుకుంటాం, అడ్వాన్సులు ఇస్తాం, అడ్వాన్సులు ఇచ్చినాక కూడా ఆ పని కాకపోవడం అంటూ జరుగుతూ ఉంటుంది. అది కూడా జాతక లోపాలే. చతుర్థ స్థానంలో కనుక సరి అయిన గ్రహము కనుక లేకుండి ఆ గ్రహము కనుక మనకు దశానాథుడు కనుక అయితే మీరు ఎంత ప్రయత్నం చేసినా కానీ ఇల్లు కానీ దాంతోపాటు స్థల విక్రయాలు కానీ ఏవి జరగవు. మీరు ఎంత ప్రయత్నం చేసినా కష్టంగా ఉంటుంది. ముఖ్యంగా మన జాతక పరిశీలనలో <clears throat> 12 రాశులు ఉంటాయండి.
పదే పదే చెప్తూ ఉంటాను, ఈ 12 రాశులు మన జీవితాన్ని శాసిస్తూ ఉంటాయి. గోచారం అనేది ఒక సంవత్సర కాలము, సంవత్సరాల కాలము, ఎక్కువైతే 2 సంవత్సరాల కాలాన్ని ఇంతో అంతో నిప్పుల మీద నీళ్లు చల్లినట్టుగా జరుగుతూ ఉంటుంది. కానీ జాతకంలో ఉండే సమస్యలు మాత్రం మిమ్మల్ని చాలా ఇబ్బందికరంగా చేస్తూ ఉంటాయి. మనకు ఆ భావాలన్నీ ఉంటాయి. పదే పదే చెప్తున్నాను, మీకేదైనా జాతకంలో ఇబ్బందిగా అనిపించినా, లేదా నేను ఎదగలేకపోతున్నాను, నేను ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నాను, కుటుంబంలో సఖ్యత లేదు అని మీరు భావిస్తే ఒకసారి మీ జాతకాన్ని పంపించండి. దాన్ని పరిశీలించి దానికి తగు మాత్రంగా సమాధానం చెప్తాను. ఏమైనా లోపాలుంటే తెలియజేస్తాను, ఏమైనా లోపాలు లేకుండా మీరు బాగా ఉన్నారని చెప్తాను. శాస్త్రం ఏం చెప్పిందో అదే చెప్తాను, కానీ నా ఇష్టం వచ్చిన కవిత్వాన్ని మాత్రం చెప్పే వ్యక్తిని కాదు. దీనివల్ల ఏదో సంపాదించాలని, ఏదో మూట కట్టుకోవాలనే వ్యక్తిని మాత్రం కాదు. అందుకనే ఈ మాసములో అందరికీ చెప్తున్నాను, మీ జాతకాలు పంపించండి, నేను పరిశీలిస్తాను, మీకు ఏదైనా కష్టం ఉంటే తెలియజేస్తాను, నష్ట నివారణ కూడా చేస్తాను, కావలసిన రెమెడీస్ కూడా చెప్తాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.